ఈరోజు ఉదయం డేరింగ్ అండ్ డాషింగ్ మూవీ తెలుగు, హిందీ, తమిళం మూడు భాషల్లో చిత్రీకరిస్తున్నట్లు, దానికి కాను ఆడిషన్స్ 15, 16 తేదీలలో అన్నమయ్య జిల్లా రాయచోటి జిమ్ జిమ్ రెసిడెన్సీ జిన్నా కలెక్షన్స్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసక్తి కలిగిన నటీనటులు ఆడిషన్స్కి రావడం జరిగింది. ఎంపికైన నటులను పరిచయం చేయడం జరిగింది. వారిలో కిరణ్ భాష, మళ్ళీ, మధుసూదన్ రావు, అసిస్టెంట్ డైరెక్టర్ నరేష్ యాదవ్, హరి, డాన్స్ మాస్టర్గా మణి, ప్రొడక్షన్ మేనేజర్గా బెల్లంకొండ సుధీర్. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం కిషోర్ శ్రీకృష్ణ. ఈరోజు రేపు కూడా ఆడిషన్స్ ని ఏర్పాటు చేస్తున్నట్లు డేరింగ్ అండ్ డాషింగ్ చిత్ర కథానాయకుడు శ్రీరామ్ తెలిపారు. కావున ఆసక్తి కలిగిన నటీనటులు సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9347209006. కాల్ చేసి పేరును నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు.
అండి, ఈరోజు రాయచోట్లో డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రం తెలుగు, హిందీ, తమిళ్ మూడు భాషల్లో వస్తుందండి. ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషిస్తున్న కిరణ్ భాష, అతను ఎస్ఐ క్యారెక్టర్ చేస్తున్నాడు ఈ మూవీలో. మరియు మల్లి గారు ఒక విలన్ కొడుకు చేస్తున్నాడు. రవిశర్మ గారు మెయిన్ విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు సినిమాలో. మరియు మన మధుసూదన్ రావు గారు హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ చేస్తున్నాడు. అసిస్టెంట్ డైరెక్టర్ మా నరేష్ యాదవ్ గారు మరియు హరి గారు కూడా ఒక మంచి క్యారెక్టర్ విలన్ పక్కన చేస్తున్నాడు. డ్యాన్స్ మాస్టర్గా డిజే మణి, ఈ అబ్బాయి ఒక మంచి డ్యాన్స్, పాపం ఏ సినిమాని చేయాలని కోరికతో ఉన్నారు. మరియు ప్రొడక్షన్ మేనేజర్గా సుధీర్ గారు, బెల్లంకొండ సుధీర్ గారు కూడా చేస్తున్నారండి. ఈ సినిమా త్వరలోనే మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరు చూసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈరోజు రాయచోట్లో 15, 16 శనివారం, ఆదివారం ఈరోజు ఆల్రెడీ 25 మందిలో 6 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరియు రేపు కూడా సండే కూడా, రేపు కూడా ఈవినింగ్ దాకా ఆడిషన్ జరుగుతాయి. ప్రతి ఒక్కరూ మా సినిమాని ఆదరిస్తారని, మా ఆడిషన్కి వచ్చి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ 7 టీవీకి హృదయపూర్వక నమస్కారం. Thank you very much. జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.